BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ముక్కంటీశ్వరుని దర్శించుకున్న మాజీ స్పీకర్ యనమల రామకృష్ణుడు, తుని ఎమ్మెల్యే దివ్య. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న మాజీ స్పీకర్ యనమల రామకృష్ణుడు, తుని ఎమ్మెల్యే దివ్య. శ్రీకాళహస్తిలో మాజీ స్పీకర్, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ఆయన కుమార్తె తుని ఎమ్మెల్యే దివ్య కుటుంబ సభ్యులతో జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, దేవస్థాన అధికారులు ఆయనకు పూర్ణకుంభ స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేయించారు. అనంతరం గురు దక్షిణామూర్తి సన్నిధిలో వేద పండితులచే ఆశీర్వచనం ఇప్పించి స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని, తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర దశ దిశ మార్చాల్సిన యువత చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్నారన్నారు. అందువలన యువత తగ్గిపోతున్నారని, వయోవృద్ధులు పెరుగుతున్నారన్నారు. దీనివల్ల ప్రభుత్వం ఆదాయంపై ప్రభావం చూపుతుందన్నారు. యువత ప్రజల సన్మార్గంలో నడవడం వల్ల, భక్తి ప్రపత్తులతో మెలగడం వల్ల భవిష్యత్తులో రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన అధికారులు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్, తొట్టంబేడు మండల అధ్యక్షుడు రావిళ్ల మునిరాజా నాయుడు, కన్నలి ప్రతాప్ రెడ్డి, చెంచయ్య నాయుడు, ఎస్టీ సెల్ అధ్యక్షుడు సుబ్బయ్య, కాసారాం రమేష్, ఢిల్లీ బాబు నాయకులు పాల్గొన్నారు.
ఓం రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతో కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. కైలాసవాసి భగవాను కాళహస్తి.
టక్కంట రావద్దు మధ్యలో, ఎందుకంటే నేను కంటిన్యూ షాట్ పెట్టేసేది.
శ్రీకాళహస్తి దేవాలయం దర్శించుకున్నాం. కానీ అంటే భగవంతుడు అనేది ఒకటే, కాకపోతే అప్పటికి ఇప్పటికి చాలా మార్పు కనిపిస్తుంది. నేను ఎలక్షన్ ముందు కూడా 2-3 సార్లు వచ్చాను సార్ కాళహస్తి, జిల్లాకు కూడా చాలాసార్లు వచ్చాను. ఎప్పుడు వచ్చినప్పుడు కూడా కొంత మార్పు కనిపిస్తుంది. ఈరోజు బ్రహ్మాండంగా ఎమ్మెల్యే గారు సుధీర్ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని ఒక దైవభక్తితోటి ఈ దేవాలయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రాముఖ్యత సాధించాలనేటువంటి ఉద్దేశంతో పట్టుదలతోటి చాలా బాగా చేస్తున్నందుకు ఆయన్ని అభినందిస్తున్నా. అదేవిధంగా ఇక్కడ పనిచేసేటువంటి కార్య నిర్వాహక వర్గాన్ని కూడా వాళ్ళు అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవాలయాలు అనేటువంటి చాలా ముఖ్యం, దైవభక్తి అనేటువంటి చాలా ముఖ్యం. ప్రతి మానవుడికి కావాల్సినటువంటి దైవభక్తి ఉండాలి. దైవభక్తి ఉంటే మంచి మార్గంలో నడవటానికి దైవభక్తి ఉపయోగపడుతుంది. ఈనాడు ఉన్నటువంటి సమాజంలో మంచి కంటే చెడు ఎక్కువగా ప్రచారంలో ఉంది, చెడు ఎక్కువగా ప్రవర్తన కూడా మానవుల యొక్క ప్రవర్తన చెడు వైపే ఎక్కువగా ఉంది. ముఖ్యంగా యూత్ మనం సంరక్షించుకోకపోయినట్లయితే ఈ దేశానికి కానీ రాష్ట్రానికి కానీ భవిష్యత్తు ఉండదు. అంచేత యూత్ జనాభాను పెంచడం ఒకవైపు, అదేవిధంగా వాళ్ళందరూ కూడా మంచి మార్గంలో పెట్టడం ఒకవైపు. అంచేత రాజకీయ నాయకుల బాధ్యతే కాదు, ఈనాడు ప్రజల యొక్క బాధ్యత, అందరి బాధ్యత కూడా, వాళ్ళ కుటుంబాల యొక్క బాధ్యత. ఈనాడు ఈ రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు యొక్క ఈ యూత్ మీద ఆధారపడి ఉంటుంది. ఎందుచేతంటే మనకు చూస్తూ ఉంటే ఈ స్టాటిస్టిక్స్ చూస్తూ ఉంటే యూత్ తగ్గిపోతున్నారు, వృద్ధులు పెరుగుతూ ఉన్నారు. వృద్ధులు పెరగడం వల్ల ఏంటంటే గవర్నమెంట్ మీద భారం ఎక్కువ పడుతుంది. యూత్ మీద భారం పడినా చదివించడానికి అది చేయనప్పుడు కూడా భవిష్యత్తులో వాళ్ళ ఒక ఇన్కమ్ వాళ్ళకి పెరిగి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, దేశ ఆర్థిక వ్యవస్థ కూడా పెరుగుతాయి. దానికి ముఖ్యంగా జనాభాలో ఒక విధమైనటువంటి నియంత్రణ కలిగినటువంటి జీవితం ఉండాలంటే ఈ దేవాలయాల యొక్క ముఖ్యం. నేను ఇంతకుముందు దాదాపు 43 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా, అప్పుడు చూసాం, ఇప్పుడు చూసాం. కాకపోతే ఇప్పుడు భక్తి కూడా పెరిగింది ప్రజల్లో. ఆ భక్తి పెరగడం వల్ల ఏంటంటే సన్మార్గంలో నడవటానికి ప్రజలందరికీ కూడా అవకాశం ఉంటుంది. సన్మార్గంలో నడితే సమాజం కూడా అన్ని రంగాల్లో అన్ని విధాలుగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. దాని దిశగానే ఈనాడు ప్రభుత్వం కూడా పనిచేస్తూ ఉంది. అంటే దీనికి ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు కాదు, ప్రజలు కూడా సహకరించాలి, కుటుంబాలు కూడా సహకరించాలి, సమాజం సహకరించాలి. అప్పుడే సమాజం ఒక నూతన సమాజం ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. ఆ నూతన సమాజం దిశగా ఈ యొక్క అడుగులు వేస్తున్నటువంటి సందర్భంలో మన స్థానిక ఎమ్మెల్యే గారు సుధీర్ గారు, ఆయన కుటుంబం, ఆయన కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని ఈ దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియపరుస్తున్నాను.